Hi, hello, welcome to Krishna's kitchen. ఈరోజు నేను PRAWNS FRY చేసి చూపిస్తున్నాను. అంటే పచ్చి రొయ్యల వేపుడు చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ పట్టవు. కొద్దిగా ఈ కర్రీ కొద్దిగా డ్రైగా ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేను ప్రాన్స్ తీసుకున్నాను. తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని వెనకాల కొద్దిగా గ్రీన్ కలర్ ఇలా వెనుకకు దారంలా వస్తుంది కదా ప్రాన్స్కి, అది తీసేసుకోవాలి. తీసేసుకొని శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను, శుభ్రం చేసి పెట్టుకున్నాను. కొద్దిగా నిమ్మకాయ ఉప్పు వేసి కడిగి పెట్టేసుకున్నాను. వాటర్ అంతా పోయాక కొద్దిగా ఇందులో పసుపు వేసుకుంటున్నాను, కొద్దిగా మ్యారినేట్ చేసి పెట్టుకుంటాను. అలాగే కారం వేసుకుంటున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను, జింజర్ గార్లిక్ పేస్ట్. కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. అంటే ప్రాన్స్కి అంతా ఉప్పు, కారం, జింజర్ గార్లిక్ పేస్ట్ పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. కలిపేసుకుని ఒక 20 మినిట్స్ నేను ఇక్కడ మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకొని మిగతా ప్రాసెస్కి వెళ్ళిపోదాము. చూడండి, ఇలా బాగా మొత్తం ప్రాన్స్కి అంతా పట్టేటట్టు కోట్ చేయాలి. నేను 1 kg prawns తీసుకున్నాను ఇక్కడ. నేను ఒక గిన్నె పెట్టేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాను, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ వేసుకుంటున్నాను. ఒక 20 మినిట్స్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఉప్పు కారం అంతా ప్రాన్స్కి బాగా పడుతుంది. ఇలా ముందేగానే మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఇలా కొద్దిగా ఆయిల్లో వేయించి పెట్టుకోవాలి. అంటే ఇలా చేసుకుంటే నీసు వాసన అలాంటిది ఉండదు. ఫ్లేమ్ని మీడియం టు లోలో చూసుకుంటూ కలుపుతూ వేయిస్తూ ఉండాలి. అంటే ఈ వాటర్, ఇప్పుడు వాటర్ వచ్చేస్తుంది కదా, ఆల్రెడీ నేను సాల్ట్ వేసుకున్నాను కాబట్టి వాటర్ అంతా వచ్చేస్తుంది. ఆ వాటర్ అంతా పూర్తిగా డ్రై అయ్యే వరకు వేయించుతూ ఉండాలి. అంటే ప్రాన్స్ ముక్క కొద్దిగా గట్టి పడుతుంది.
పూర్తిగా ఈ వాటర్ అంతా ఇంకిపోవాలి. ఒక 5 to 6 minutes పట్టింది నాకు. మీడియం ఫ్లేమ్లో పూర్తిగా ఈ వాటర్ అంతా డ్రై అయ్యే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా పొడి పొడిగా ఉండాలి. వీటిని వేరే గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇదే గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను PRAWNS FRY చేయడానికి. ఒక గుప్పెడు కరివేపాకు వేసుకున్నాను. ఈ ప్రాన్స్ ఫ్రైలోకి కరివేపాకు చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే ఒక 3 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. ఇలా కలుపుతూ వేయించుకోవాలి ఒకసారి. ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ వేసేసుకున్నాను. ఈ ప్రాన్స్లోకి కొద్దిగా ఆనియన్స్ ఉంటే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడ ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయ్యాయి. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే వేయించి పెట్టుకున్న ప్రాన్స్ వేసేసుకుంటున్నాను. ఇలా సింపుల్గానే చేసుకోవచ్చు. టమాటోస్ అవన్నీ ఏమీ వేయట్లేదు ఈ ఫ్రైలో, ప్రాన్స్ ఫ్రైలో. ఇలా కలుపుతూ వేయించుకోవాలి.
ముందుగానే వేయించి పెట్టుకున్నాను కదా ప్రాన్స్ని, ఒకసారి ఆనియన్స్లో వేసి ఒకసారి కలిపేసుకోవాలి. 2-3 మినిట్స్ కలిపేసుకున్న తర్వాత కారం వేసుకున్నాను 1 టీ స్పూను. కొద్దిగా ఉప్పు కూడా వేసుకున్నాను. మ్యారినేట్ చేసినప్పుడు కొద్దిగా కారం ఉప్పు వేసుకున్నాను కదా, చూసి వేసుకోవాలి. ఇక్కడ ధనియా జీరా పౌడర్ వేసుకున్నాను కొద్దిగా, కొద్దిగా గరం మసాలా కూడా వేసేసుకున్నాను. PRAWNS FRY చివరిలో ఈ మసాలాలు వేసుకోవాలి, అప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసే ముందు కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. అంతేనండి, వేడి వేడి PRAWNS FRY ready. చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి.